హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి అలాగే గోధుమ రవ్వతో కమ్మటి పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా, లేదంటే నైట్ డిన్నర్లోకైనా, లేకపోతే మనం పూజ చేసేటప్పుడు దేవుడికి నైవేద్యంగా కూడా ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక గుప్పెడు వరకు కొత్తిమీర, అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఇందులోనే మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ కాకోకుండా వాటర్ వేసుకొని ఇదంతా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం పొడి పొడిగా వచ్చే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకొని పల్లీల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. తప్పకుండా మీరు ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. పల్లీలు ఇక్కడ వేగిపోయాక ఇప్పుడు పల్లీలన్నీ ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, దాంట్లో ఆవాలు అలాగే జీలకర్ర ఒక పది నుంచి పన్నెండు వరకు మిరియాలు వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, ఒక మూడు నుంచి నాలుగు వరకు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా అల్లం తురుము కూడా వేసేసుకొని ఈ తాలింపుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తాలింపు కొంచెం ఫ్రై అయిపోయాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము ఉంది కదా, ఆ కొబ్బరి తురుము అంతా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, ఓన్లీ మనం కొబ్బరి తురుముకు సరిపడినంత సాల్టే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆయిల్లో చక్కగా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు చిన్న మంట మీద కొబ్బరినంతా మగ్గించేసుకోవాలండి. ఇలా ఇదంతా బాగా మగ్గిపోవాలి. ఒక మూడు నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చక్కగా ఆయిల్లో కొబ్బరి అనేది బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను వాటర్ కొలిచే కప్పుతోని ఒక కప్పు వరకు రవ్వ తీసుకున్నానండి. అదే కప్పుతో రెండున్నర కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. మనకి పులిహోర అనేది చక్క పొడి పొడిగా వస్తుంది. ఒకదానికొకటి రవ్వ అంటుకోకుండా చక్కగా పొడి పొడిగా వస్తుందండి. వాటర్ మటుకు కరెక్ట్గా కొలుచుకొని వేసుకోవాలి. నేను రెండున్నర కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం కొబ్బరిలో వేసుకున్నాం కాబట్టి చూసుకొని సాల్ట్ అనేది వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని వాటర్ని కాసేపు మరిగించుకుందాము. ఇక్కడ వాటర్ ఇలా బాగా మరగాలి. ఇలా మరుగుతున్న వాటర్లో ఇప్పుడు మనం తీసుకున్న ఒక కప్పు వరకు గోధుమ రవ్వనైతే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా మూత పెట్టుకొని చిన్న మంట మీద కుక్ చేసుకుందామండి. చక్కగా కుక్ అయిపోతుంది. మనకి పులిహోర అనేది చక్కగా రెడీ అయిపోతుంది అన్నమాట. చక్క పొడి పొడిగా వస్తుంది. వాటర్ మట్టుకు కరెక్ట్గా కొలుచుకొని యాడ్ చేసుకోండి. మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. చూసారు కదా, ఇక్కడైతే చక్కగా మనకి రెడీ అయిపోయింది. పచ్చి కొబ్బరి అలాగే గోధుమ రవ్వ అయితే చక్కగా కుక్ అయిపోయి పొడి పొడిగా అయిపోయింది. చల్లారాకైతే ఇంకా పొడి పొడిగా అయిపోతుందండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక దీంట్లో ఇప్పుడు ఒక హాఫ్ ముక్క వరకు నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. మీ పులుపుకు తగినట్టు మీరు ఎంత పులుపు తినగలుగుతారో దాన్ని బట్టి నిమ్మరసం అనేది యాడ్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ ముక్క వరకు నిమ్మరసం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా నిమ్మరసం యాడ్ చేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఆ పల్లీలు కూడా వేసేసుకోవాలి. పల్లీలు ఇలా వేసుకోవడం వల్ల మనకు తినేటప్పుడు చక్కగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి పల్లీలు మటుకు. ఇలా పల్లీలు, కొత్తిమీర, నిమ్మరసం వేసుకున్నాక ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న నిమ్మరసం అనేది కొబ్బరికి అలాగే రవ్వకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇదంతా ఇంకా కలుపుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇంతే అండి, చాలా టేస్టీగా అది కూడా సింపుల్ ప్రాసెస్లో కొబ్బరి అలాగే గోధుమ రవ్వతోనైతే కమ్మటి పులిహోర అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. దేవుడికి నైవేద్యంగా కూడా చక్కగా ఇలా పెట్టేయొచ్చండి. గోధుమ రవ్వ కొబ్బరి పులిహోర అనేది చాలా బాగుంటుంది.